Please like and subscribe. Manisha ఇంకా లక్ష్మిని నాకు ఒక పని చేసి పెడతావని అంటే ఇంకా లక్ష్మి ఏంటని అంటుంది. నా కాళ్ళకి పారాణి పెట్టాలి అని చెప్పి మనీషా అంటుంది. ఇంకా అప్పుడు అరవింద ఎవరిని పట్టుకొని ఏం మాట్లాడుతున్నావు అని సీరియస్ అవుతుంది. ఇప్పుడు నేను మాట్లాడకూడదు ఏం మాట్లాడానంటే శామ్ని పారాణి పెట్టమన్నాను అంతే కదా, శామ్ ఏం పరాయిది కాదు కదా, అయినా మంచి మనసున్న వాళ్ళు పెళ్లి కూతురు కాళ్ళకి పారాణి పెడితే వాళ్ళ లైఫ్ బాగుంటుందంట, అందుకే నేను శామ్ని పెట్టమన్నాను అని చెప్పి ఇంకా మనీషా అంటుంది. ఇంకా మనీషా ఏమో సోఫాలో కూర్చొని ఉంటుంది. ఇంకా లక్ష్మి ఏమో మనీషా కాళ్ళ దగ్గర కూర్చొని ఇంకా పారాణి పెడుతూ ఉంటుంది. ఇంకా లక్ష్మి ఏమో బాధపడుతూ ఉంటుంది. ఇంకా మనీషా తన మనసులో లక్ష్మి నా కాళ్ళ దగ్గర కూర్చొని నా కాళ్ళు పట్టుకుంటుంది అని చెప్పి ఇంకా సంతోషపడుతూ ఉంటుంది. ఇంకా అది చూసి అరవింద వాళ్ళేమో బాధపడుతూ ఉంటారు. మరి పెళ్ళి ఎలా ఆపుతుందో లక్ష్మి తెలియాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Please subscribe my channel.